హాయ్ అండి, స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా. పిల్లలకి ఏదైనా హెల్దీగా స్వీట్ స్నాక్ చేయాలి అంటే ఈ బెల్లం కొమ్ములను చేయండి, ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. అప్పటికప్పుడే ఈ బెల్లం కొమ్ములని సింపుల్ గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, ఇలాచి పౌడర్, నాలుగు స్పూన్ల బాగా వేడిగా ఉన్న నెయ్యిని వేసి ఇలా కలుపుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి, అప్పుడే క్రంచీగా వస్తాయి. కొన్ని కొన్ని నీళ్ళని వేసుకుంటూ చపాతి ముద్ద కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. దీనిపైన ఆయిల్ అప్లై చేసి ఒక పది నిమిషాలైనా పిండిని నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత పిండి ముద్దను మళ్ళీ బాగా కలుపుకొని పెద్ద సైజ్ పిండి ముద్దను తీసుకొని చపాతి కంటే కొద్దిగా మందంగా ఒత్తుకోవాలి. పొడి పిండి వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఈజీగా అంటుకోకుండా వచ్చేస్తాయి. అటు ఇటు ఉన్న ఎక్స్ట్రాని కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా నిలువుగా అడ్డంగా ఇలా కొమ్ముల్లాగా కట్ చేసుకోవాలి. పిండి ముద్దనంతా కొమ్ముల్లాగా చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత మీడియం గా వేడి అయిన ఆయిల్లో వీటిని వేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు గోధుమ పిండికి సగం కప్పు బెల్లంని వేసుకోవాలి. ఎక్కువ స్వీట్నెస్ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. కొన్ని నీళ్లను వేసి బెల్లం కరిగాక ఒక స్పూన్ ఇలాచి పొడి, నెయ్యిని వేసి కలుపుకోవాలి. ఈ విధంగా తీగ పాకం వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసి ఫ్రై చేసిన కొమ్ములను వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ పాకంని బాగా పట్టించాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారాక ఇలా గుల్ల గుల్లగా వస్తాయి. అంతే అండి, Bellam kommulu రెడీ. ఒకవేళ మీకు గుల్ల గుల్లగా రాలేదనుకుంటే ఒక రెండు మూడు గంటలు ఫ్యాన్ కింద పెట్టండి, వచ్చేస్తాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.